हमने तय किया है कि भारतीय जनता पार्टी की सरकार बनते ही ये चार प्रतिशत मुस्लिम आरक्षण हम समाप्त कर देंगे और ये चार प्रतिशत मुस्लिम आरक्षण का जो सीट बचता है वो एस टी, ओ बी सी और एस टी में देकर उनको न्याय करने का काम ये भारतीय जनता पार्टी की सरकार करेगी।
తెలంగాణ జగిత్యాల ప్రచార సభలో బీజేపీ అగ్రనేత కేంద్ర హోంమంత్రి Amith Sha రెండు తెలుగు రాష్ట్రాల్లో అప్పటి కాంగ్రెస్ ప్రవేశపెట్టిన నాలుగు శాతం ముస్లిం రిజర్వేషన్ను తాము అధికారంలోకి రాగానే రద్దు చేస్తామని చేసిన ప్రకటన సంచలనం రేపుతోంది. షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగలు మరియు ఇతర వెనుకబడిన తరగతులకు రద్దు చేసిన రిజర్వేషన్ను పంపిణీ చేస్తామని తెలిపారు. మాదిగ సామాజిక వర్గానికి ఎస్సీ కేటగిరీ కింద రిజర్వేషన్లు కల్పిస్తామని షా ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీలు ఏ ముహూర్తాన మూడు పార్టీలు కూటమిగా కలిశాయో కానీ అడుగడుగునా ఇబ్బందులు ఎదుర్కొంటూనే ఉన్నాయి. అసలు కూటమిగా ఏర్పడ్డానికే చాలా సమయం తీసుకున్నారు. ఎన్నో సమావేశాలు, మరెన్నో సంప్రదింపులు తర్వాత Amith Sha మోదీని ఒప్పించి మెప్పించి తెలుగుదేశంతో జతకట్టేందుకు పచ్చజెండా ఊపారు. పవన్ కళ్యాణ్ బీజేపీతో తనకున్న పలుకుబడినంతా ఉపయోగించి ఈసారి సార్వత్రిక ఎన్నికల్లో ఏపీలో మూడు పార్టీలు కలిసి వెళ్లేలా చేయగలిగారని కొందరి వ్యాఖ్య. పొత్తు కుదిరిందే కానీ సీట్ల వద్ద వెంపర్లాట మొదలైంది. మొదటి దెబ్బ తెలుగుదేశానికే పడింది. పొత్తు ధర్మం పాటించి జనసేన, బీజేపీలకు సీట్లు వదులుకోవాల్సి వచ్చింది. తద్వారా తెలుగుదేశం పార్టీలో అంతఃకలహాలు సునామీనే సృష్టించాయి. రెబల్స్ మోతెక్కించారు. ఉత్తరాంధ్ర తెలుగుదేశం నేతలు నివురుగప్పిన నిప్పులా ఉన్నారు. పోలింగ్ సమయంలో వారు ఏం చేస్తారో ఎవరికీ అంతు చిక్కని విషయం. ఇక జనసేన పరిస్థితి దయనీయంగా మారింది. నేనే సీఎం అభ్యర్థినంటూ రంగంలోకి దిగిన పవన్ కళ్యాణ్ బాబు చెప్పిన ప్రతి విషయానికి ఊకొట్టే గంగిరెద్దులా మారిపోయారని ఆ పార్టీ వారే విమర్శిస్తున్నారు. కనీసం అరవై అసెంబ్లీ సీట్లు కావాలని ఆ పార్టీని హితం కోరే కాపు పెద్దలు పవన్ పై ఒత్తిడి పెంచినా లాభం లేకపోయింది. పవన్ అయినా కనీసం ముప్పై నుంచి నలభై సీట్లు అడగాల్సిందని కొందరి ఆలోచన. అయితే పాతిక సీట్లకే సర్దుకుంటానని అన్నారు. అది కాస్త ఇరవై ఒక్క సీట్లకు తేలింది. ఇంతటితో ఆగలేదు. తెలుగుదేశంలో సీటు దక్కని కొందరికి సీటిచ్చారన్న అపవాదు మూటగట్టుకున్నారు. ఇక బీజేపీ తన అవసరం తెలుగుదేశానికి ఉందని అనుకుందేమో పీక మీద కత్తి పెట్టి మరీ అసెంబ్లీ, పార్లమెంటు సీట్లు రాబట్టుకుంది. ఎలాగోలా సీట్ల పంచాయతీ ముగించుకుని ప్రచారానికి పోయే సమయంలోనే బీజేపీ అగ్రనేత Amith Sha తెలంగాణ జగిత్యాల ప్రచార సభలో తెలుగుదేశం నెత్తిన పిడుగు వేశారు. తెలంగాణ, ఏపీ రెండు తెలుగు రాష్ట్రాల్లో ముస్లింలకు నాలుగు శాతం రిజర్వేషన్ కాంగ్రెస్ కల్పించింది. అది అనుచితమని, మతం పరంగా అలా రిజర్వేషన్లు ఇవ్వడం రాజ్యాంగ సమ్మతం కాదని అన్నారు. తాము అధికారంలోకి రాగానే ఆ రిజర్వేషన్ రద్దు చేస్తామని నిర్ద్వందంగా తేల్చేశారు. అసలే ఈసారి ఎన్నికల్లో ఒక్కో ఓటు కూడగట్టుకుని ముందుకు పోవాలని బాబు అనుకుంటుంటే Amith Sha గట్టి దెబ్బలే వేస్తున్నారని రాజకీయ పరిశీలకులు అంటున్నారు. ఇప్పటికే బీజేపీతో జట్టు కట్టడంతో ముస్లిం మైనారిటీ ఓట్లు తెలుగుదేశానికి దూరమయ్యాయని అనుకుంటుంటే ఇప్పుడు ఈ Muslim Reservation విషయం ప్రస్తావించడంతో ఆ వర్గానికి చెందిన మరిన్ని ఓట్లు ఖచ్చితంగా పోగొట్టుకోవాల్సి వస్తోందని తెలుగుదేశం నేతలు అంతర్గతంగా మదనపడుతున్నారని తెలుస్తోంది. చెంపదెబ్బ గోడదెబ్బ రెండూ ఒకేసారి తగిలినట్లయింది బాబు పరిస్థితి. అయినా ఎన్నికల సమయంలో ఈ రిజర్వేషన్ తేనె తుట్టె కదల్చాల్సిన అవసరం బీజేపీకి ఉందా అంటూ తెలుగుదేశం నేతలు మనసులో కుతకుతలాడుతున్నట్లు తెలుస్తోంది. తెలంగాణ జగిత్యాల కన్నా మునుపు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఒడిశాలో పర్యటించిన కేంద్ర హోంమంత్రి Amith Sha తాము అధికారంలోకి రాగానే ముస్లింలకున్న నాలుగు శాతం రిజర్వేషన్ తొలగిస్తామని ప్రకటించారు. మతం ఆధారంగా రిజర్వేషన్లు రాజ్యాంగ విరుద్ధమని, రాజ్యాంగం దీనిని అనుమతించదని Amith Sha అన్నారు. ముస్లింలకు ఉన్న నాలుగు శాతం రిజర్వేషన్లు తొలగించి వాటిని ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు పంపిణీ చేస్తామని హోంమంత్రి Amith Sha తెలిపారు. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వర్గాలకు బీజేపీ మాత్రమే న్యాయం చేస్తుందని Amith Sha ఈ సందర్భంగా చెప్పారు. ఏదో ఒక చోట, రెండు చోట్ల కాదు, ప్రధాని మోదీ కూడా ప్రచార సభలో ఈ నినాదాన్ని అందుకున్నారంటే బీజేపీ చాలా వ్యూహాత్మకంగా అడుగులేస్తోందని అర్థం. బీజేపీ జాతీయ పార్టీ కావడం, ఈ ఎన్నికల్లో పార్లమెంటు స్థానాలు అత్యధికంగా దక్కించుకోవడమే దాని ఏకైక లక్ష్యం. దీనికోసం అన్ని విధాల వ్యూహాలు పన్నుతోంది. ముస్లిం మైనారిటీ రిజర్వేషన్ తీసేస్తామంటే ఆ వర్గానికి ఆగ్రహం రావడం ఎంత సహజమో హిందూ సామాజిక వర్గానికి ఆనందం కలగడం అంతే సహజం. ప్రస్తుతం బీజేపీ హిందూ సామాజిక వర్గాల ఓట్లపైనే ఆశలు పెట్టుకుంది. రామమందిర నిర్మాణం తర్వాత దాన్ని పర్యాటక పుణ్యక్షేత్రంగా ఎలివేట్ చేస్తోంది. బాలరాముడి నుదుటి తిలకంపై సూర్యకిరణాలు పడడం ఈ ప్రచార కోవకు చెందినవే అని కొందరు అంటున్నారు. ఇలాంటి యుద్ధంలో ఏపీ రాష్ట్రం గురించి బీజేపీ పెద్దగా పట్టించుకోవడం లేదనే అనిపిస్తోంది. ఎలాగో ఆ పార్టీకి ఏపీలో అంతగా పొలిటికల్ బేస్ లేదు. సో ఎన్ని వస్తే అన్నీ రాని అనుకుంటోంది. పైగా ఏ రాష్ట్రంలోనూ లేని అనుకూల పరిస్థితి బీజేపీకి ఏపీలో ఉంది. ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా కేంద్రంలో తమ కూటమికి మద్దతు పలికే ఓ అనివార్య సందర్భం కనిపిస్తోంది. కాబట్టే తమ ప్రకటన వల్ల ఏపీలో నష్టం జరుగుతుందా అని ఆలోచించే పరిస్థితిలో బీజేపీ లేదని చాలా మంది అంటున్నారు. రాజకీయంలో ఒకరికి నష్టం మరొకరికి ఖచ్చితంగా లాభం చేకూరుస్తుంది. ఇప్పుడు ఏపీలో ఇదే జరుగుతోందని విశ్లేషకులు భావిస్తున్నారు. ముస్లింలకున్న నాలుగు శాతం రిజర్వేషన్ తొలగిస్తామని బీజేపీ ప్రకటించడంతో ఏపీలో ప్రధాన ప్రతిపక్షం టీడీపీ ఇరకాటంలో పడినట్లయింది. బీజేపీ తీసుకున్న ఈ నిర్ణయంపై టీడీపీ ఏం చేయాలో తెలియని ధర్మ సంకటంలో నిలిచింది. సరిగ్గా ఇదే సందర్భం అధికార పార్టీ వైఎస్ఆర్సీపీకి కలిసొస్తోందని అంటున్నారు. బీజేపీతో జట్టు కట్టడంతో టీడీపీకి దూరమైన ముస్లిం మైనారిటీల ఓటు బ్యాంకు ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీకి దగ్గరవుతుందని అంటున్నారు. ఈసారి ఎన్నికల్లో ఏపీలో వైఎస్ బిడ్డ షర్మిల నేతృత్వంలో కాంగ్రెస్ బరిలో దిగినా కాంగ్రెస్ కల్పించిన Muslim Reservation కాబట్టి తమకే ఆ ఓటు బ్యాంకు దక్కుతుందని అనుకునే పరిస్థితులు కనిపించడం లేదు. అసలు ఆ పార్టీ ఈ ఎన్నికల్లో ఎంత మేరకు పుంజుకుంటుందో ఎవరి అంచనాకు అందడం లేదు. సో బీజేపీ ప్రకటన ఖచ్చితంగా జగన్ నెత్తిన పాలు పోసినట్లయిందని విమర్శకులు అంటున్నారు. పైగా ఈ రిజర్వేషన్ తొలిసారిగా అమలు చేసింది అప్పటి ఉమ్మడి ఏపీ ముఖ్యమంత్రి దివంగత వైఎస్ రాజశేఖర్ రెడ్డి కాబట్టి ఆయన వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్న కొడుకుగా వైఎస్ జగన్ ఈ సందర్భాన్ని ఓన్ చేసుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. టూ థౌజండ్ సెవెన్లో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి దివంగత వైఎస్ రాజశేఖర్ రెడ్డి ముస్లింలకు నాలుగు శాతం రిజర్వేషన్లు అసెంబ్లీ సాక్షిగా ప్రకటించారు. ముస్లింలలోని పదిహేను గ్రూపులకు ఈ రిజర్వేషన్ వర్తిస్తుంది. ఆంధ్రప్రదేశ్ జనాభాలో తొమ్మిది పాయింట్ రెండు శాతం ముస్లింలున్నారు, వారికి వర్తిస్తుంది. ఇప్పటికే కూటమి వ్యవహారాలతో తెలుగుదేశం అధినేత బాబు తలకు బొప్పి కడుతోంది. తాజాగా ఈ రిజర్వేషన్ ప్రకటన పరిణామం ఏ మేరకు ప్రభావం చూపుతుందో త్వరలో జరగనున్న ఎన్నికల్లో తేట తెల్లమవుతోంది.